హలో, ఇలాంటి హెయిర్ కావాలంటే నేను చెప్పిన వీడియో చివరి వరకు క్లిక్ చేయకుండా చూడండి ప్లీజ్.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను మంచి హెయిర్ టిప్తో మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, మన పెరట్లో నిత్యంగా ఉండే మందార పువ్వులు అండ్ మన వంటగదిలో ఉండే మెంతులు, ఇవి నేను వాడపోయిన మందార పువ్వుల్ని పారేయకుండా నేను నా హెయిర్కి మంచి ప్యాక్ పెట్టుకుంటున్నానండి. ఇలాగ ఎండిపోయిన మందార పువ్వులు ఉంటే నైట్ అలా నానబెట్టుకోవాలి వాటర్లో. అలానే వాటితో పాటుగా మెంతులు కూడా వేసి బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మెంతులు అనేవి తెల్లవారేసరికి ఇలా వస్తాయి, పెద్దవి అవుతాయి అన్నమాట. అలానే మందార పువ్వుల్లో ఉన్న తేమంతా ఆ వాటర్లో దిగుతుంది. ఇలా నేను అనుస్ ఎన్నాని తీసుకుంటున్నాను. మీరు హనుస్ ఎన్న లేకపోయినా షాప్లో ఉన్న టెన్ రూపీస్ హెన్నా అయినా తీసుకోవచ్చు. ఇలా నేను చెప్పే విధంగా మీరు హెన్నా కలుపుకుంటే మీ హెయిర్ అయితే చాలా థిక్గా, లావుగా, పొడవుగా, ఒత్తిగా ఉంటుంది. అలానే పండు జుత్తు ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్యాక్ అనేది, హెన్నా అనేది ఈ విధంగా వాడడం వల్ల మీ హెయిర్ అయితే తొందరగా black అవుతుంది, బ్లాక్గా అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, నేను మందార పూలు అనేవి నైట్ అలా నానబెట్టుకోవడం వల్ల వాటర్ కూడా కలర్ షేడ్ అయిందండి, అంటే కలర్ కూడా వచ్చింది కదా. అలానే నేను మరొక ఒక ఫైవ్ మినిట్స్ కూడా స్టవ్ పైన పెట్టి ఉడకబెట్టుకున్నాను. నేను ఇలా ఉడకబెట్టుకున్న మందార వాటర్ని ఇలా ఒక చిన్న ప్లేట్లో తీసుకున్నాను. ఇలా ఉడకబెట్టడం వల్ల మందారలో ఉన్న తేమంతా వాటర్లో దిగుతుందండి. మన మందార పువ్వులు పెట్టుకోవడం వల్ల మన హెయిర్కి పెట్టుకున్న తర్వాత ఏకం మందార పూలో ఉన్న ఇదంతా అంటేస్తుంది కదండి. అలా లేకుండా సింపుల్గా మంచిగా ఇలాగా వాటర్లో ఉడకబెట్టుకొని, అంటే ఈ వాటర్తో మనం హెన్నాని కలుపుకొని మన హెయిర్కి పెట్టుకుంటే మన హెయిర్ అనేది థిక్గా, లావుగా అండ్ పొడవుగా పెరగడం పెరగడానికి చాయిస్ ఎక్కువగా ఉన్నాయి. అలానే పండు జుత్తు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవడం వల్ల తొందరగా హెయిర్ అనేది బ్లాక్గా అవ్వడానికి చాయిస్ ఎక్కువగా ఉంది. అందుకని నేనైతే ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను. అలానే నా వీడియో మొదటగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అక్కడ గంట బెల్ ఉంటుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్ మొత్తం మీకు వస్తాయి. అలానే నేను గ్లౌజులు లేవండి, అందుకని నేను బ్రష్తో నా హెయిర్కి అప్లై చేస్తున్నాను. అలానే నేను ఆల్రెడీ నేను ఈ ప్యాక్ అనేది పెట్టుకున్నాను. మీకు తెలియడానికి ఈ వీడియో కోసం నేను ఈ వీడియో ఇప్పుడు నేను ఫ్రంటే అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు ఇలా కాకుండా మొత్తం హెయిర్ మొత్తం యూస్ చేసుకోవచ్చు. మొదటి నుంచి చివరి వరకు హెయిర్ బాగా ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకుని పది నిమిషాలు లేదా పావు గంట లేదా అరగంట సేపు ఉంచాలి. లేదు మాకు ఇంకా కలర్ కావాలంటే ఒక గంట సేపు మీ తలపైన ఈ ప్యాక్ అనేది ఉంచుకుని ఉంచుకుంటే మీకు తొందరగా బ్లాక్గా ఎక్కువగా అవే చాయిస్ ఉన్నాయండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. చూడండి, నా చేతికైతే అంటే అంటలేదు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.